ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని, అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ అలాగే అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి థర్డ్ పార్టీని వదిలేసి మీ దగ్గరికి వస్తారా, లేకపోతే మీ ఇద్దరికి రీయూనియన్ ఉందా, లేదా థర్డ్ పార్టీతో ఉంటూ అయినా కూడా మీ దగ్గర కాంటాక్ట్ అనేది వస్తారా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే పరం కనుక టారో పరంగా కానీ, వేదిక న్యూమరాలజీ పరంగా కానీ, అండ్ ఆరా స్కానింగ్కి సంబంధించిన కానీ జాతకం చెక్ చేసుకోవాలన్నా కూడా ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబరు నమ్మకం అండ్ పేషెన్స్ ఉన్న వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అయితే అవ్వండి, వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. అండ్ ఎవరైతే ఎవరికైనా yantras అండ్ aroma oils ఉన్నాయి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఎవరికైనా ఫ్రీ రీడింగ్ కావాలంటే కనుక జాబ్ పరంగా, హెల్త్ పరంగా అండ్ ఫైనాన్షియల్గా ఏదైనా ఒక క్వశ్చన్ అనేది ఫ్రీ రీడింగ్గా చెప్పించుకోవాలనుకుంటే ఎనీ వన్ క్వశ్చన్ అనేది ఫ్రీగా చెప్పడం అయితే జరుగుతుంది. వాట్సాప్ మెసేజ్ చేసిన వాళ్ళకి మాత్రమే, రిప్లై ఇచ్చే వరకు వెయిట్ చేయగలము అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అయితే అవ్వండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న వ్యక్తి థర్డ్ పార్టీని వదిలేసి మీ దగ్గరకు వస్తారా, లేదా థర్డ్ పార్టీ కోసం మీ గురించి దూరంగా ఉన్నారా, లేకపోతే థర్డ్ పార్టీ ఉన్నా కూడా మీ దగ్గరికి మళ్ళీ తిరిగి వస్తారా, రీయూనియన్ అనేది ఉందా మీ ఇద్దరికి అనేది చూద్దాము. మీ పర్సన్ థర్డ్ పార్టీ కోసమే మీ నుండి దూరంగా ఉన్నారు, థర్డ్ పార్టీ వల్లనే మీకు దూరంగా అయిన సిచ్యువేషన్ అయితే వచ్చింది. సో దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చేద్దాము. థర్డ్ పార్టీ గురించి ఆలోచించి మీకు దూరంగా ఉన్న మీ పర్సన్ థర్డ్ పార్టీకి వదిలేసి మీ దగ్గరకు వస్తారా, లేకపోతే థర్డ్ పార్టీ ఉంటూనే మీ దగ్గరకు వస్తారా, మళ్ళీ తిరిగి మీ దగ్గరకు వచ్చే ఉద్దేశం ఉందా, వీటన్నిటికీ సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. షఫలింగ్ చేసేటప్పుడు ఒకసారి మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి, అప్పుడే ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ అనేది నేను ఇక్కడ తీయట్లేదు కాబట్టి ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్ అనేది ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినవని అనుకోండి. ఒకవేళ మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వకపోతే మీకు సంబంధించిన డీటెయిల్స్ ఏవి కూడా ఈ రీడింగ్లో అనేవి రావు. సో దాన్ని బట్టి ఎనర్జీస్ కనెక్ట్ అవ్వలేదని అనుకోండి, ఎందుకంటే ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి. అండ్ షఫ్లింగ్ చేసేటప్పుడు ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. మీ నేము, మీ partner name, date of birth ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా, అలాగే నేమ్స్ ఉంటే ఇంటి పేర్లు ఉంటే కనుక సర్ నేమ్స్తో సహా తెలిస్తే కనుక వాటితో పాటు ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని తలుచుకోండి. సో చూద్దాము, మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ నుంచి మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారా, రీయూనియన్ అయితే అవుతుందా? జస్టిస్, Ten of Wands, the World, the Fool, Three of Wands, Hanged Man, Six of Cups, Knight of Cups, Eight of Wands, Queen of Swords, Knight of Pentacles, Four of Wands, Seven of Cups, Two of Cups, the Star, Two of Swords, the Strength, Six of Pentacles, Two of Wands, Hermit. So మీ మనసులో ఉన్న వ్యక్తి థర్డ్ పార్టీని వదిలేసి మీ దగ్గరకు వస్తారా? అసలు థర్డ్ పార్టీ ఉన్నా కూడా మీ మీద ఎఫెక్షన్తో మళ్ళీ ప్రేమతో మళ్ళీ మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారా? రీయూనియన్ అనేది ఉందా అనేది మనం చూద్దాము. సో మీ పార్ట్నరు ప్రజెంట్ అయితే మీ మీద అయితే తప్పకుండా ప్రేమ అయితే ఉందండి. మీ ఇద్దరు రిలేషన్ కూడా ఫ్రెండ్షిప్ నుండి అది రిలేషన్ వరకు వెళ్ళిందనమాట. థర్డ్ పార్టీ అంటే compulsory third party opposite gender అవ్వాల్సిన అవసరం లేదు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి థర్డ్ పార్టీ అంటే opposite gender, I mean third party అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అయితే వేరే పర్సన్స్ ఉండడం కానివ్వండి, లేకపోతే ఆల్రెడీ ఒక రిలేషన్లో ఉన్న వాళ్ళకి వైఫ్ ఆర్ హస్బెండ్ అనే థర్డ్ పార్టీ అయినా అవ్వచ్చు. అండ్ ఒక ఫిఫ్టీ పర్సెంట్కి ఎవరైతే థర్డ్ పార్టీ అంటే ఎవరంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్కి బ్రదర్ అండ్ సిస్టర్స్ లేకపోతే ఫాదర్ అండ్ మదర్స్ వీళ్ళు కూడా అయి ఉండొచ్చు. సో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు మిమ్మల్ని ట్రూగా లవ్ చేసే మీ లైఫ్లోకి వచ్చారు. కానీ అండ్ మీ ఇద్దరు రిలేషన్ కూడా మీతో ఉంటే ఒక మంచి హ్యాపీనెస్, ఒక మంచి మీరు ఒక పార్ట్నర్ కన్నా కూడా వాళ్ళని ఒక మంచి ఫ్రెండ్ లాగా, ఒక బెస్ట్ ఫ్రెండ్ ఎలా అయితే ఉంటే ఎంత ఫ్రీగా మాట్లాడతారో, ఫ్రీగా ఉంటారో, ఏదైనా షేర్ చేసుకుంటారో, ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా సపోర్ట్గా ఉంటారో, అలా మీరు వాళ్ళకి అంత సపోర్టింగ్, అంత కేరింగ్ అండ్ అంత ఫ్రెండ్షిప్ అనేది చూపించారు. Not only ఒక లవర్గా కాకుండానే ఒక మంచి గైడెన్స్ ఇచ్చేవాళ్ళు గాను, ఒక మంచి సపోర్ట్ గాను, అన్ని రకాలుగా ఒక మంచి ఫైనాన్షియల్ అడ్వైజర్ లాగా, ఒక మంచి గుడ్ అడ్వైజర్ లాగా కూడా ఉన్నారు. అండ్ ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా మీరు ఇచ్చారు. అంటే వాళ్ళకు కూడా మీ మీద అంతే ప్రేమ ఉంది. ప్రేమ లేదని అయితే అనను, ప్రేమ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది మీ పార్ట్నర్కి కూడా మీ మీద. ఎందుకంటే మీ ఇద్దరు ఒకరినొకరు ఎంత ఇష్టంగా ప్రేమించుకున్నారంటే, ఒక ఎంత ఇష్టంగా షేర్ చేసుకునే వాళ్ళు అంటే ప్రతిదీ కూడా ఒక మంచి ఒక గుడ్ ఫ్రెండ్ కానివ్వండి, లైఫ్ పార్ట్నర్ అనేవాళ్ళు ఎవరైనా కూడా మీరు వాళ్ళు చూపించిన గైడెన్స్ కానివ్వండి, ఎప్పుడు మీరు ఒక గుడ్ గైడెన్స్ ఇస్తారన్న నమ్మకం వాళ్ళకు ఉంది. ఎప్పుడు మీరు వాళ్ళకి సపోర్టింగ్గా ఉన్నారు ప్రతి విషయంలో కూడా. ఏదైనా తప్పు చేస్తుంటే కూడా వాళ్ళు అలా చేయొద్దు, ఇలా ఉండమని మీరు సజెషన్ ఇవ్వడము, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. అది అవి నచ్చే మీ లైఫ్లోకి వచ్చారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. కానీ మరి ఇప్పుడు థర్డ్ పార్టీ కోసం మరి దూరంగా ఉన్నారు కదా, మళ్ళీ వాళ్ళు వస్తారా, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను అని అంటే తప్పకుండా మళ్ళీ వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు. ఎందుకంటే ఇప్పుడు కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి వాళ్ళకు. వాళ్ళు మీకు కొంచెం అన్యాయం చేశారు, మిమ్మల్ని బాధ పెట్టారు, మీ విషయంలో కొంచెం తప్పు చేశానని కూడా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. వాళ్ళంతటి వాళ్ళు కావాలని అయితే ఈ రిలేషన్లో నుండి బయటకు వెళ్ళలేదు. అలాంటి సిచ్యువేషన్ వాళ్ళకి వచ్చింది కాబట్టి మాత్రమే వాళ్ళు ఈ రిలేషన్ నుంచి బయటకు వెళ్ళాల్సి వచ్చింది. అండ్ ప్రెజెంట్ అయితే కొన్ని ఫంక్షన్స్లో ఫ్యామిలీ మెంబర్స్తో ఇలా సెలబ్రేషన్స్లో కొంచెం పార్టిసిపేట్ చేయడం అయితే జరుగుతుంది. మళ్ళీ మీ ఇద్దరు కూడా ఒక అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా ఫంక్షన్లో కానీ రిలేటివ్స్ ద్వారా కానివ్వండి, ఏదో ఒక అన్ఎక్స్పెక్టెడ్గా మీ ఇద్దరు మళ్ళీ కలుసుకునే ఛాన్స్ అయితే వస్తుంది. అలా మళ్ళీ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అయితే తప్పకుండా ఉంటుంది. వాళ్ళంతటా వాళ్ళే ఈ రిలేషన్ని సాక్రిఫైస్ చేశారు. మీ రిలేషన్ని వాళ్ళకి చాలా పెయిన్ అనేది ఉంది. మీకు నుండి దూరంగా ఉండడం వలన వాళ్ళు కూడా పెయిన్ అనేది అనుభవిస్తున్నారు, వాళ్ళు కూడా బాధ అనేది పడుతున్నారు. కానీ ఎందుకంటే ఈ థర్డ్ పర్సన్ పార్టీ ఉన్నారు కదా, ఆ థర్డ్ పార్టీ కోసమే వాళ్ళంతటి వాళ్ళు దూరంగా ఉండాల్సిన వచ్చిన సిచ్యువేషన్ ఉంది. మీరు ఎంతైతే పెయిన్ అనిపిస్తున్నారో దూరంగా ఉండడానికి, వాళ్ళు కూడా అంతకన్నా ఎక్కువ పెయిన్ అనేది అనిపిస్తున్నారు. ఎందుకంటే మీటు మీతో మాట్లాడకుండా ఉండలేక, మీకు రీజను చెప్పలేక, ఏం చేయాలో అర్థం కాక, వదులుకోలేక, అలాని పట్టుకోలేని సిచ్యువేషన్లో వాళ్ళు ఆ టైంలో ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ప్రజెంట్ చాలా బర్డెన్గా ఉంటుంది. దీని మీ నుండి వెళ్ళి దూరంగా ఉండడం కూడా వాళ్ళకు ఒక బర్డెన్ లాగా ఫీల్ అవుతున్నారు అనమాట. మీకు సంబంధించిన మెమరీస్ అన్నీ కూడా వాళ్ళని క్యారీ చేసుకుంటానే వెళ్ళారు. ఆ ఆలోచనలు కానివ్వండి, ఆ థాట్స్ కానివ్వండి, మీ ఫ్రెండ్షిప్ కానివ్వండి, మీ ఎఫెక్షన్ కానివ్వండి, మీ లవ్ కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళకి ఎప్పుడూ గుర్తొస్తూనే ఉన్నాయి. రావాలి, మళ్ళీ రావాలి, కలవాలి, మాట్లాడాలి, మళ్ళీ ముందులాగా మా ఇద్దరు రిలేషన్ ఉండాలి అని వాళ్ళు కూడా వాళ్ళ సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ అనేవి పెడుతున్నారు. ఈ రిలేషన్లో ఈ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కొంచెం ఏంటంటే కొంచెం అగ్రెసివ్నెస్ ఉన్న పర్సన్ అండ్ కొంచెం అది ఎక్కువగా వీళ్ళని మేబీ కొంతమంది ఏంటంటే మ్యారేజ్ అయిన వాళ్ళు ఉన్నారు, అండ్ కొంతమంది మదర్ కూడా అయ్యి ఉండొచ్చు, లేకపోతే సిస్టర్ కూడా అయ్యి ఉండొచ్చు, అండ్ కొంతమంది ఏంటంటే వైఫ్స్ కూడా అయ్యి ఉండొచ్చు. సో వీళ్ళు ఏంటంటే వీళ్ళని కంట్రోలింగ్ చేస్తున్నారు అనమాట. వీళ్ళని ఎటు కదలలేని సిచ్యువేషన్లో ఉంచడం వల్ల మాత్రమే వీళ్ళు అలాంటి పొజిషన్లో ఉన్నారు. వీళ్ళకంటూ ఫ్రీడమ్ అనేది లేకుండా అయ్యింది వీళ్ళ థర్డ్ పార్టీ వలన. దానివల్లే వీళ్ళు ఏంటంటే రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని కొంచెం దూరంగా ఉండడము, బ్లాక్ చేసుకోవడం ఇలా అయితే జరిగింది. మీకు ఎలా అయితే వాళ్ళే ప్రపంచంగా భావిస్తున్నారో, వాళ్ళు లేకపోతే ఉండలేను, వాళ్ళు మాట్లాడకపోతే ఉండలేని సిచ్యువేషన్లో ఉన్నారు, ఏదైనా ఉంటే చెప్పొచ్చు కదా అని అనుకు అంటారు. కానీ ఒకవేళ చెప్తే మీరు ఎలా తీసుకుంటారో అని ఫీల్ అవుతున్నారు వాళ్ళు. ఎందుకంటే మీకు ఉన్న, మీరు చూపించినంత ప్రేమ కానీ, ఎఫెక్షన్ కానీ, కేరింగ్ కానీ వాళ్ళకి ఎవరి దగ్గర నుంచి దొరకలేదు. సో మీరంటే అంత ఇష్టం వాళ్ళకి. కానీ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, అన్నీ మనం అనుకున్నగా ఉంటే ఇంకా దేవుడు తలరాత ఎందుకు రాస్తాడు, అందరికీ నచ్చినట్టే రాసి రాసుకోవచ్చు కదా. సో అలా కాదు, డెస్టినీ మీ ఇద్దరిని కలపాలని రాసింది, ఫేట్ అనేది మీ ఇద్దరిని కలపాలని రాసింది, డెస్టినీ కూడా అలానే ఉంది కాబట్టే మీ ఇద్దరు కలవడం ఎంత ఎలా అన్ఎక్స్పెక్టెడ్గా అవుతుందో, విడిపోవడం కూడా అలాగే అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది. కానీ తప్పకుండా మళ్ళీ మీ లైఫ్లోకి తప్పకుండా మీకు ఏదైతే న్యాయం చేయాలనుకుంటున్నారో, మీ విష్ ఏదైతే ఉందో అది తప్పకుండా తొందరలోనే తీరబోతుంది. తప్పకుండా మళ్ళీ వాళ్ళు మీ లైఫ్లోకి తప్పకుండా మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. అప్పటి వరకు మీరు స్ట్రాంగ్గా మిమ్మల్ని మీరు బిలీవ్ చేయాలి. మీ లైఫ్లో మీ పార్ట్నరు మీకు చూపించిన కేరింగ్ కానీ, ప్రేమ కానీ, లవ్ కానీ ట్రూ అని చెప్పి మీరు స్ట్రాంగ్గా మీ ప్రేమ మీద మీరు నమ్మకంతో ఉండాలి. అప్పుడు మాత్రమే మీ లైఫ్లోకి మళ్ళీ హ్యాపీనెస్ అనేది వస్తుంది. మీ పార్ట్నర్ ఫీల్ ఏం ఫీల్ అవుతున్నారంటే మీరు చాలా స్ట్రాంగ్ స్ట్రాంగ్ కాబట్టి మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తారనే నమ్మకం కూడా వాళ్ళకు ఉంది. వాళ్ళు మళ్ళీ మీరు వచ్చే వరకు వెయిట్ చేస్తారు, వాళ్ళు వచ్చే వరకు మీరు వెయిట్ చేస్తారు, వాళ్ళ కోసము స్టాండ్ తీసుకుంటారు, వాళ్ళకి మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి నా సిచ్యువేషన్ ఇదని చెప్పి మళ్ళీ మీ ఇద్దరు మళ్ళీ కలిసి ఉండాలన్న ఉద్దేశం కూడా వాళ్ళకు ఉంది. ఇప్పుడు రాలేని సిచ్యువేషన్లో ఉన్నదాన్ని కూడా మీరు అర్థం చేసుకుంటారు. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, లేకుంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఫ్యామిలీ పరంగా కొంచెం డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. ఆ డిస్టర్బెన్సెస్ అన్నీ క్లియర్ చేసుకుని అన్ని రకాలుగా కూడా క్లియర్ చేసి థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుండి కొంచెము స్పేస్ అనేది తీసుకుని ఫ్రీడమ్ అనేది తీసుకుని బయటికి రావాలన్న ఉద్దేశం అయితే వాళ్ళకు ఉంది. సో ఇమాజిన్ చేసుకుంటున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు ఏంటంటే మీరు ఎప్పుడు దగ్గరికి ఎప్పుడు వద్దామా, ఎలా మిమ్మల్ని కలుద్దామా, పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన చాటింగ్లు కానివ్వండి, మీ ఇద్దరి మధ్య జరిగిన డిస్కషన్స్ కానివ్వండి, మీ ఇద్దరి మధ్య కలిసిన సిచ్యువేషన్స్ కానివ్వండి, ప్రతిదీ కూడా వాళ్ళు ఇమాజిన్ చేసుకుంటున్నారు. ప్రతిరోజు మీతోనే లైఫ్ గడుపుతున్నారు. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునేదాకా, మళ్ళీ మార్నింగ్ లేచే వరకు మీ థాట్స్తోనే వాళ్ళు లైఫ్ అనేది మూవ్ ఆన్ అవుతున్నారు, ముందుకే వెళ్తున్నారు. కానీ ఎందుకంటే మీ మిమ్మల్ని వాళ్ళు ఎక్కడా మర్చిపోలేదు మర్చిపోలేదు కాబట్టి వాళ్ళు ఏంటంటే ఏదో ఒక రోజు మీరు అర్థం చేసుకుంటారు, నా సిచ్యువేషన్ అర్థం చేసుకుని వెయిట్ చేస్తారు, నేను మళ్ళీ తిరిగి వస్తానన్న నమ్మకం మీకుంది అన్న ఉద్దేశం వాళ్ళకు ఉంది. అందుకే మీరే వాళ్ళ లైఫ్ పార్ట్నర్గా భావించి, ఎందుకంటే మీతో ఉన్న ఎఫెక్షన్, మీతో ఉన్న లవ్, మీతో ఉన్న ప్రేమ, కేరింగ్ అనేవి ఎవరు ఇవ్వలేరు వాళ్ళకి. సో దానివల్లనే ఎక్కడైతే మీరు ఎలా అయితే బాధపడుతున్నారో అలా వాళ్ళు బాధపడకపోవడానికి రీజన్ ఏంటి అంటే వాళ్ళు మీతోనే ఉన్నారు, మీతోనే ట్రావెల్ చేస్తున్నారు, మీ ఊహల్లో మీతో పాటే ట్రావెల్ చేయడం వల్ల వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది డైరెక్ట్గా లేకపోయినా ఇండైరెక్ట్గా వాళ్ళు మీతోనే ట్రావెల్ చేస్తున్నారు. సో మీ ఇమాజినేషన్లో మార్నింగ్ లేచగానే మీ ఇద్దరు కలిసి ఉంటే ఎలా ఉంటారో, మీ ఇద్దరు ఉంటే ఎట్లా లైఫ్ అనేది జర్నీ అవుతుందో అలా మీరు వాళ్ళు ఊహించుకుంటూ మీ లైఫ్లో ముందుకు వెళ్తున్నారనమాట. సో తొందరలోనే మళ్ళీ వాళ్ళ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకుని ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే ఒక ఎటు స్టెప్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఇటు మీ దగ్గరికి రా వచ్చేంత రాలేని సిచ్యువేషన్, అట్లా థర్డ్ పార్టీ దగ్గరే ఉండలేని సిచ్యువేషను. ఆ థర్డ్ పార్టీ వీళ్ళని అంత కంట్రోలింగ్ చేసి వీళ్ళని ఎటు స్టెప్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉంచారు కాబట్టి వీళ్ళు ఎటు కదలేని సిచ్యువేషన్లో ఉన్నారు. బట్ ఫ్యూచర్లో తప్పకుండా విత్ ఇన్ సిక్స్ మంత్స్లో తప్పకుండా within two to six months లోపు తప్పకుండా మళ్ళీ మీ లైఫ్లోకి తప్పకుండా వీళ్ళు వస్తారు. వచ్చి మళ్ళీ మీకు కమిట్మెంట్ ఇవ్వడము, మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడము, మీరు ఏదైతే బాధ ప్రేమ అని ఏవైతే చెప్పాలనుకుంటున్నారో వాటన్నిటినీ షేర్ చేసుకుంటారో. సో మీరు చేయాల్సిందల్లా వాళ్ళ కోసము బాధపడకుండా వాళ్ళు ఎలా అయితే మీ మీద నమ్మకం ఉన్నారో మీరు కూడా వాళ్ళ మీద అంతే నమ్మకంతో వాళ్ళ కోసం వెయిట్ చేయాలి. సో చూద్దాము మీ పార్ట్నర్కి సంబంధించిన లవ్ మెసేజెస్ అనేవి కూడా చూద్దాం మనం. ఛానల్ మెసేజ్, లవ్ మెసేజెస్ ఏం చెప్పాలనుకుంటున్నారు, మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఏమైనా ఫీల్ అవుతున్నారా, బాధపడుతున్నారా, communication, support, question, final destination, rejuvenation, foundation, acceptance, impatience, wish, marriage, self healing, Travel, apology, fragile, constant, fresh start, clarification, make promise, heart beat, necessary. So me partner ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు అంటే, వాళ్ళు అసలు మీ గురించి చాలా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మిమ్మల్ని బాధ పెట్టాను, మీకు ఏం చెప్పకుండా వెళ్ళిపోయాను, అసలు థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని వదిలేసుకున్నాను, మిమ్మల్ని ఎప్పుడూ కూడా లైఫ్ లాంగ్ మీతో ఉంటానని చెప్పిన మీ పర్సన్ వదిలేసి వెళ్ళినందుకు, ఏం చెప్పనందుకు, అండ్ ఒకవేళ దూరంగా ఉన్నందుకు, బ్లాక్ చేసుకున్నందుకు వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే, వాళ్ళు మీరు చాలా బాధపడుతూ ఉండుంటారు. I love you so much, why did you break my heart. మీరు వాళ్ళ గురించి చాలా బాధపడుతూ ఉంటారు. మీరు ఎప్పుడు వస్తారా, వీళ్ళు ఎప్పుడు వస్తారా అని మీరు ఎదురు చూస్తూ ఉంటారు. ఒకవేళ వచ్చినా కూడా మీ బాధ, మీ పెయిన్ అనేది వాళ్ళు చూడలేరు అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మిమ్మల్ని బాధ పెట్టి ఏం చెప్పకుండా లేకపోతే దూరంగా ఉండడానికి వాళ్ళు కూడా అంతే ప్రా బాధపడుతున్నారు. My stole you stole my heart at first sight, handle with care. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని అంత ప్రేమించారు కాబట్టి మీరు బాధపడుతుంటే కూడా వాళ్ళు చూడలేని సిచ్యువేషన్లో ఉన్నారు. అలా అని చెప్పి వదిలేసి వెళ్ళలేని సిచ్యువేషన్లో కూడా ఉన్నారు కాబట్టి వెళ్ళారు. అండ్ మీ ఇద్దరు రిలేషన్ కూడా చాలా షార్ట్ డి షార్ట్ డిస్టెన్స్, అంటే షార్ట్ కాదు, అంటే మీ ఇద్దరి మధ్య రిలేషన్ కూడా చాలా తక్కువ రోజుల్లోనే జరిగిందనమాట. మన కమ్యూనికేషన్ కూడా ఎక్కువగా మీ వాయిస్ అంటే ఇష్టం, మీరిద్దరు మాట్లాడుకోవడం కూడా ఎక్కువగా కమ్యూనికేషన్ అవ్వడం కానివ్వండి, కాల్స్లోనే, వీడియో కాల్స్లోనే ఎక్కువగా జరుగుతూ ఉంది. అండ్ కొన్ని కొన్ని రోజులు ఎట్లయిందంటే మిడ్ నైట్ వరకు కూడా మాట్లాడుకోవడము, డే అండ్ నైట్ మాట్లాడుకోవడము, ఎప్పుడు మీతో మాట్లాడితేనే వాళ్ళ హ్యాపీనెస్ అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉండి మీతో మాట్లాడేవాళ్ళు. అండ్ మీతో మాట్లాడకపోతే వాళ్ళు ఆ రోజంతా కొంచెం డల్గా ఉండడము, తినకపోవడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉండేవాళ్ళు. సో ప్రజెంట్ మరి ఇన్ని చేసిన వాళ్ళు ఎందుకు వదిలేసి వెళ్ళిపోయారంటే వాళ్ళకంటూ వాళ్ళకి ఫ్రీడమ్ లేదు, వాళ్ళకంటూ కొన్ని కమిట్మెంట్స్ ఉన్నాయి. కమిట్మెంట్స్ ఉండడం వల్లే వాళ్ళ లైఫ్లో వాళ్ళు దూరంగా వెళ్ళారు. మళ్ళీ మీ లైఫ్లో అండ్ మీ ఇద్దరు కలిసి ట్రావెలింగ్ చేశారు. కొన్ని కొన్ని సిచ్యువేషన్, లాంగ్ డ్రైవ్ కానివ్వండి, బైక్ రైడింగ్ కానివ్వండి, ఇద్దరు కలిసి ఎక్కడికైనా ట్రావెల్ చేయడం కానివ్వండి, ఎక్కడైనా ప్రైవేట్ ప్రైవేట్గా కొంత టైం అనేది మీ ఇద్దరే స్పెండ్ చేసిన టైం కానివ్వండి, అవన్నీ మెమరీస్ అన్నీ కూడా వాళ్ళకి బాగా గుర్తొస్తున్నాయి. రోజు అదే వాటిని ఇమాజిన్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని మీ లైఫ్ పార్ట్నర్గా, మీ పార్ట్నర్గా, లవ్ పార్ట్నర్, లైఫ్ పార్ట్నర్గా ఎప్పుడు లైఫ్ లైఫ్ లాంగ్ ఉండాలన్న ఉద్దేశం అయితే వాళ్ళకు ఉంది. మీకు చాలాసార్లు చెప్పుంటారు, మన ఇద్దరం ముసలి వాళ్ళు అయ్యేదాకా కూడా మన ఇద్దరు ఇలానే ఉందాము, మన లైఫ్ మన జర్నీ అనేది ఇలానే ఎక్స్పాండ్ అవ్వాలి తప్ప ఎప్పుడు నేను నిన్ను వదలను, నువ్వు నువ్వు లేకుండా నేను నిన్ను ఉండలేను, నువ్వు మాట్లాడకుండానే నేను ఉండలేను, ఏం జరిగినా కూడా చచ్చిపోయే వరకు నేను నీతోనే ఉంటానని కూడా ప్రామిసెస్ చేసి ఉండొచ్చు. సో మరి ఇప్పుడు వెళ్ళారంటే రీజన్ కూడా అంతే విధంగా ఉంది కాబట్టే వెళ్ళారు. అండ్ మీరంటే వాళ్ళకి చాలా ఇష్టము, అండ్ వాళ్ళకు కూడా మీరంటే చాలా ఇష్టం. చిన్న చిన్న మిస్టేక్స్ మీ సైడ్ నుంచి ఉన్నా వాళ్ళు యాక్సెప్ట్ చేశారు, అండ్ వాళ్ళ సైడ్ నుంచి ఉన్నా కూడా మీరు యాక్సెప్ట్ చేశారు. సో ఎందుకంటే మిమ్మల్ని వదులుకోవడం వాళ్ళకి అంత అలాంటి మిమ్మల్ని వదులుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా. సో మీ పార్ట్నర్ కొంచెం పేషెన్సీ ఎక్కువ ఉన్న పర్సను, ఇంకా చెప్పాలంటే మీకు కొంచెం కోపం ఎక్కువ ఉన్న పర్సన్. సో మీ పార్ట్నర్ కొంచెం పేషెన్స్ ఎక్కువ ఉన్న పర్సన్, మిమ్మల్ని తొందరగా హర్ట్ చేయాలని బాధ పెట్టాలని ఎప్పుడు అనుకోరు. అండ్ మీరు మీ నుండి ఎప్పుడూ కూడా పాజిటివ్గానే మీరు తిట్టినా కూడా కొంచెం కూల్గా ఉండడము, ఏం మాట్లాడకుండా ఉండడము, మీరు తిట్టినా కూడా యాక్సెప్టెన్స్ చేస్తారు. మీరు ఏమైనా అన్నా ఒక మాట అన్నా కూడా దాన్ని కూల్గానే తీసుకుంటారు. ఓకే, మేబీ బాధలు బాధగా ఉంది కాబట్టి అంటున్నారు అన్న ఫీలింగ్లో వాళ్ళు కూడా మీరు అన్న మాటలకి హర్ట్ అయినా కూడా వాళ్ళు అంత తొందరగా మీరు అన్నట్టుగా హర్ట్ చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్స్ కాదు. Life is too short to wait, dying to meet you. So మీరు వాళ్ళని అంత ఇష్టపడుతున్నారు, ఇప్పుడు మీరు బాధపడుతూ ఉంటారని కూడా వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. సో తొందరగా మీ బాధను కూడా, మీ పెయిన్ని కూడా వాళ్ళు కూడా అంతే పెయిన్ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో నేను ఎటు కదలలేని సిచ్యువేషన్లో ఉన్నాను కాబట్టి నేను చెప్పుకు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మీకు చాలా కోపం వస్తుందని, మీరు చాలా బాధపడుతున్నారు అని చెప్పి వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా మీతో ఉంటేనే హ్యాపీనెస్ ఉంది. మీరు కాకుండా వాళ్ళ లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా మీ ప్లేస్ అనేది వాళ్ళు ఎవ్వరు కూడా రీప్లేస్ చేయలేరన్న ఫీలింగ్ వాళ్ళకు ఉంది. I am the happiest me when I am with you. మీతో ఉంటేనే వాళ్ళకి అంత హ్యాపీనెస్, మీతో మాట్లాడడం కానివ్వండి, మీతో చాట్ చేయడం కానివ్వండి. ఎందుకంటే వాళ్ళ సైడ్ నుంచి ఎక్కువగా మీతో మాట్లాడడానికి కానీ, చాటింగ్ చేయడానికి కానీ, కొంచెం టైం అడగడం కానివ్వండి, కలుద్దామని అనడం కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళ సైడ్ నుంచి ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళకి కూడా మీరు అంత ఇష్టం. ఇంకా చెప్పాలంటే మీకన్నా కూడా వాళ్ళకి మీరంటే అంత ప్రేమ అన్నమాట.
కానీ ఏమైందంటే వాళ్ళ కేరింగ్ కానివ్వండి, ప్రేమ కానీ మీరు ఎడిక్ట్ అయ్యేలాగా చేసేసాయి కొన్ని రోజులకి. Support, I'm always with you in your difficult time. And మీరు మీకు ఎప్పుడూ సపోర్ట్గా నేను ఉంటాను, ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా నేను ఉంటానని చెప్పిన మీ పార్ట్నర్ ఇప్పుడు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారంటే, వాళ్ళకి డిఫికల్ట్ ప్లేస్ టైంలో వెళ్ళిపోయారంటే వాళ్ళు కూడా బాధపడుతున్నారు, వాళ్ళు అదే కోరుకుంటున్నారు. నేను ఎప్పుడు సపోర్టింగ్గా ఉంటాను, నేనే ఇప్పుడు దూరంగా ఉన్నానే, నేనే మీకు ఎప్పుడు కూడా ఏదో ఒక హెల్ప్ చేయాలి, సపోర్ట్ ఇవ్వాలి అన్న అనుకున్న పర్సను, బట్ మీకు అవసరమైనప్పుడు నేను లేనే అన్న ఫీలింగ్లో కూడా ఉన్నారు. There is no one before and after, you are the only one. మీరు కాకుండా వాళ్ళ లైఫ్లో ఎవరిని వాళ్ళు ఊహించుకోలేకపోతున్నారు. మీరే బెస్ట్ తన లైఫ్లో అని అనుకుంటున్నారు. అలాగే మీరు కూడా వాళ్ళు లేకుండా మీరు ఉండలేనట్టే, మీరు లైఫ్లో కూడా వాళ్ళు తప్ప వేరే వాళ్ళని యాక్సెప్ట్ చేయలేనట్టే వాళ్ళు కూడా అలానే ఫీల్ అవుతున్నారు. సో మీ లైఫ్లో కూడా వాళ్ళు తప్ప ఇంకొక పర్సన్ మీ లైఫ్లోకి లైఫ్ పార్ట్నర్గా ఊహించుకోలేకపోయినట్టే వాళ్ళు కూడా అలానే అంటున్నారు. Constant loving is like a breathing, how can I stop. And మీరు ఇప్పుడిప్పుడే కొంచెము వాళ్ళ గురించి కొంచెం సెల్ఫ్ హీలింగ్ అవుతూ ఉన్నారు. ఎందుకు వీళ్ళని వీళ్ళు నన్ను ఇంత ప్రేమించారు, ఇంత కేరింగ్ చూపించారు, ఎక్కడ కూడా నాకు మోసం చేసినట్టు అనిపించలేదు, మరి ఎందుకు వదిలేసి వెళ్ళిపోయారు, వీళ్ళు ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పొచ్చు కదా, చెప్పి వెళ్ళవచ్చు కదా, నేను వెయిట్ చేస్తా కదా, జీవితాంతం వెయిట్ చేసేంత ఓపిక నాకుంది, కానీ ఇంత మంచి వాళ్ళు ఏదో ఒకటి చెప్తే నేను కూడా అర్థం చేసుకుంటాను కదా, నా గురించి ఎందుకు ఆలోచించకుండా వెళ్ళిపోయారు, ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తున్నారు. తప్పకుండా మీ లైఫ్లోకి మళ్ళీ వస్తారు. మీ పార్ట్నర్ సారీ అనేది చెప్పుకుంటారు. Give me one last chance, I want to sort out it. ఒక్కసారి నాకు ఒక ఛాన్స్ ఇవ్వు, మళ్ళీ మన ఇద్దరం ముందులాగా హ్యాపీగా ఉందాం, ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసేసుకొని మళ్ళీ నీ దగ్గరికి నేను వస్తాను, నువ్వు ప్రశాంతంగా ఉండు, కొంచెం కూల్గా ఉండు, ఎక్కువగా ఆలోచించుకోవద్దు అని అంటున్నారు మీ పార్ట్నరు. అండ్ విష్, మీరు ముందు ఎలా ఉన్నారంటే మళ్ళీ మీ డే స్టార్ట్ నుంచి ఎండ్ వరకు కూడా డే అండ్ నైట్ వాళ్ళ థాట్సే, వాళ్ళ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మీకు మెసేజ్ మీద మెసేజ్లు, కాల్స్ మీద కాల్స్లు, గుడ్ మార్నింగ్ మెసేజ్లు, గుడ్ నైట్ మెసేజ్, ఇవన్నీ మీ పార్ట్నర్ నుండే వచ్చాయి. అలాంటిది మీరు ఇప్పుడు చాలా మిస్ అవుతున్నారు వాళ్ళని. ఎంత మిస్ అవుతున్నారంటే వాళ్ళ సైడ్ నుంచి ఎప్పుడు మెసేజ్ వస్తుందా, కాల్ వస్తుందా, బ్లాక్ చేస్తే బ్లాక్లో ఉండి ఎప్పుడు తీస్తారా, అండ్ మీకు సంబంధించిన మెమరీస్ అన్నీ రోజు గుర్తుకొచ్చి మీరు అంత సెన్సిటివ్ అయిపోయి కళ్ళలు ఏడ్చేయడము, బాధపడిపోవడము, ఎందుకని మీ కెరియర్ని, మీ స్టడీస్ని అన్నీ కూడా కొంచెం డిస్టర్బ్ చేసుకున్నారు. ఆల్రెడీ కొంచెం మీరు మ్యారేజ్ అయిన వాళ్ళైతే లైఫ్లో మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు, ఏది చేయడానికి లేకపోతున్నారు, ఇలాంటివన్నీ కూడా ఫేస్ చేస్తున్నారు. తప్పకుండా మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. My life వచ్చే I mean love with you will be my be మళ్ళీ మీకు ఒక కమిట్మెంట్ ఇవ్వడము, నేను ఈ లైఫ్లో ఉండి ఇంకెప్పుడు వెళ్ళను, మళ్ళీ న్యూగా మన ఇద్దరం స్టార్ట్ చేద్దాం మన జర్నీ అనేది, నేను నీ లైఫ్లో నుంచి వెళ్ళడం నా తప్పే, కానీ అక్కడ ప్రాబ్లం అలా ఉంది కాబట్టే వెళ్ళాల్సి వచ్చింది, అనవసరంగా నేను నిన్ను కూడా బాధ పెట్టడం ఇష్టం లేకుండా ఉండడం వల్ల మాత్రమే నేను వెళ్ళాను అని చెప్పాలని అనుకున్నారు. So without you I'm not fine, I need you. And మీ మీరు ఎలా ఎలా అయితే మీ పార్ట్నర్ లేకుండా ఉండలేకున్నారో వాళ్ళు కూడా ఇప్పుడు ఒక ఏదో కోల్పోయిన విధంగా ఉన్నారనమాట. అక్కడ థర్డ్ పార్టీ దగ్గర ఉన్నా కూడా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే ఒక డల్నెస్తో, ముందున్నంత హుషారు లేకుండా, ఉన్నంత హ్యాపీనెస్తో లేకుండా, ఏదో మీరు లేకపోతే జీవితంలో ఏదో కోల్పోయాను అన్న ఫీలింగ్లు వాళ్ళు ఉన్నారు. మీరు అలాంటి సిచ్యువేషన్లోనే ఉన్నారు, మీ పార్ట్నర్ కూడా అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఎందుకంటే మీతోనే వాళ్ళ హ్యాపీనెస్ అనేది ఉంది. అండ్ వాళ్ళు ఏమి చెప్పాలనుకుంటున్నారంటే, if you truly love me you will wait for me, I will be back. మీరు నిజంగా నన్ను లవ్ చేస్తే, నా మీద నమ్మకం ఉంటే, మీ ప్రేమ మీద నమ్మకం ఉంటే, ఇప్పటి వరకు మనం నేను చూపించిన నా ప్రేమ మీద నమ్మకం ఉంటే కనుక తప్పకుండా నువ్వు నా కోసం వెయిట్ చెయ్యి, నేను మళ్ళీ తిరిగి వస్తాను తొందరలోనే అని చెప్పాలని అనుకున్నారు. సో మీరు కూడా వాళ్ళని అర్థం చేసుకుంటారన్న ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారనమాట. సో చూద్దాము మీ పార్ట్నరు విషయంలో ఎలాంటి గైడెన్స్ అనేది యూనివర్స్ మీకు ఇవ్వాలని అనుకుంటుందో అనేది కూడా చూద్దాం. తప్పకుండా వాళ్ళు అయితే మిమ్మల్ని మోసం చేసి అయితే వెళ్ళలేదు, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మాత్రమే వెళ్ళారు. అండ్ రీయూనియన్ కూడా తప్పకుండా ఉంది. Within two to six months లోపు తప్పకుండా మీకు రీయూనియన్ అనేది అవుతుంది. మీ ప్రేమ మీద, మీ పార్ట్నర్ మీద నమ్మకంతో ఉండండి. The situation will improve, not the right time. Yes. So ఇప్పుడున్న సిచ్ ఇప్పుడున్న ప్రాబ్లం ఏదైతే ఉందో తప్పకుండా ఈ ఉన్న సిచ్యువేషన్ అనేది ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అయిపోయి మళ్ళీ మీ పార్ట్నర్ మళ్ళీ మీ దగ్గరికి తప్పకుండా వస్తారు. సో మీరు కొంచెం పేషెన్సీతో వెయిట్ చేయండి. ఇప్పుడు ఏదో ఒక డెసిషన్ అనేది తీసుకోకండి, మూవ్ ఆన్ అయిపోకండి. Not the right time to take the decision and don't stop. వాళ్ళ గురించి మీరు తప్పుగా ఆలోచించకండి. వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళ గురించి తప్పకుండా మళ్ళీ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తారన్న నమ్మకంతో మీ మీద మీరు స్టాండ్ తీసుకుని తప్పకుండా వెయిట్ చేయండి. సో తప్పకుండా మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్సెస్ అయితే మీ పార్ట్నర్ ఉన్నారు. ఎందుకంటే ఈ ఎనర్జీస్ ఎవరి అయితే ఉన్నాయో మీరు మీకే కొంచెం కోపం అనేది ఎక్కువ తప్ప మీ పార్ట్నర్ చాలా కూల్గా ఉండే పర్సన్, చాలా ప్రేమించే పర్సన్, చాలా ఆప్యాయంగా చూసుకునే పర్సన్, అన్ని రకాలుగా మీకు పర్ఫెక్ట్ అయిన పర్సను. సో వాళ్ళు ఏదైనా సిచ్యువేషన్ ఉందంటే ఇప్పుడు third party relation family members వల్ల కానివ్వండి, లేకపోతే థర్డ్ పార్టీ వల్ల కానివ్వండి, కొంచెం దూరంగా ఉన్నారు. సో మీరు కూడా వాళ్ళు చూపించిన, వాళ్ళు వెళ్ళిపోయిన దాని గురించి కాకుండా వాళ్ళ పాస్ట్లో మీకు ఎలా ఉన్నారు, మీతో మీతో ఎలా చూపించారు ప్రేమ అనేది మీరు దాన్ని దృష్టిలో పెట్టుకుని వెయిట్ చేయండి. Within two to six months లోపు మళ్ళీ మీకు కాంటాక్ట్ అనేది చేస్తారు, రీయూనియన్ అయితే ఉంది. సో ఇది అన్నమాట ఈరోజు వీడియో అనేది. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అయినాయో తప్పకుండా క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.